అందరూ ధ్యానంలో కూర్చుందాం. శ్వాస మీద ధ్యాస. శ్వాస ఎలా వస్తుంది, ఎలా వెళ్తుంది గమనించుకుంటూ సరికొత్త జ్ఞానకాంతులను అందుకునేందుకు మనల్ని మనం సిద్ధం చేసుకుందాం. మనలో మనంతరంలో జరుగుతున్న ఆ దైవిక మార్పులతోనే మన చుట్టూ మార్పులను మనం పొందగలుగుతాం. ప్రతి క్షణం మనంతరంలో ఎన్నో మార్పులు జరుగుతూనే ఉన్నాయి మాస్టర్స్. ఆ మార్పులను గమనించగలిగే శక్తి కేవలం మనతో మనం గడుపుతూ అన్నిటినీ వన్నెస్గా స్వీకరించినప్పుడే I am present అన్న భావనలోనే సరికొత్త జ్ఞానకాంతులను మనం మనంతరంలో ఈ విశ్వంలో ఉన్న దైవత్వపు కాంతులను, కాంతి శక్తుల యొక్క ఉనికిని పొందగలుగుతాం మాస్టర్స్. Past is past. గతం మనకు వేటిని నిలిపిన, వేటిని మనకు అందించిన వాటన్నిటిని ఈ క్షణంలో మరుస్తూ సరికొత్త సంవత్సరానికి సరికొత్త కాంతులకు, సరికొత్త జ్ఞాన ప్రకంపనలకు మనంతరంలో చోటు ఇద్దాం మాస్టర్స్. ఆ గతపు తాలూకా ఆనవాళ్లను ఆ దివ్యత్వపు కాంతులతో చెరిపివేస్తూ ఈ క్షణంలో మనతో మనం ఆ కాంతి శక్తుల యొక్క ఉనికిని మనంతరంలోనికి I am present అన్న భావనలో ఆహ్వానిద్దాం మాస్టర్స్. సెంట్రల్ సన్ నుండి వస్తున్న దైవత్వపు కాంతులు ఒక దివ్యమైన మార్పుకు కావలసిన శక్తిని మనకు ఆ కాంతి రూపంలో విశ్వాంతరాల్లో నా యొక్క దైవిక శక్తి ఈ భూమిపైకి విస్తరింపబడడానికి సిద్ధంగా ఉంది మాస్టర్స్. ఆ శక్తిని తట్టుకోగలిగే స్థితిని మనం ఈ కాంతి గడియల్లో మనతో మనం గడుపుతూ ఒక దివ్యమైన మార్పుకి ఆహ్వానం పలుకుదాం. ప్రతి మార్పు మన యొక్క ఎదుగుదల కోసమే అని అంగీకరిస్తూ మార్పుని ధైర్యంగా అంగీకరిద్దాం. ఆ ధైర్యమే మనలో ఉన్న ధర్మం. ఏ అజ్ఞానపు భావాలకు, అనుమానాలకు చోటివ్వని స్థితిలోనే ఆ మార్పుని మనం అంగీకరించగలుగుతాం మాస్టర్స్.
ఆ దైవత్వపు మార్పుతో, ఆ మార్పుని కాంతి ద్వారా అంగీకరించడం ద్వారా మన చుట్టూ ఉన్న పరిస్థితులన్నిటినీ మార్పు చేయగలిగే శక్తిని ఈ కాంతి గడియల్లో మనం అందుకుంటూ ఉన్నాం. సరికొత్త జ్ఞానకాంతులు. గత కొన్ని సంవత్సరాలుగా, కొన్ని జన్మలుగా మనలో అజ్ఞానపు భావాలు, ఆ చీకటి శక్తుల యొక్క ఉనికితో ఎన్నో అనుమానాలకు, అవిశ్వాసాలకు మనల్ని ఉన్నతమైన స్థితికి వెళ్ళనీయకుండా చేస్తూ ఉన్నాయి మాస్టర్. వాటన్నిటినీ ఈ క్షణంలో ఆ పాత సంవత్సరాల యొక్క ఆనవాళ్ళన్నిటినీ మనలో నుంచి కరిగింపజేస్తూ సరికొత్త సంవత్సరానికి కావలసిన శక్తిని ఈ కాంతి గడియల్లో ఆ విశ్వం నుండి ఆహ్వానిద్దాం masters. Past is past. I am present. I am present. I am present. విశ్వంలో ఉన్న ప్రతి గ్రహం మార్పుని ఆహ్వానిస్తుంది మాస్టర్స్. ఈ భూమిపై ఉన్న 84 కోట్ల జీవరాశులు ఆ మార్పుని అంగీకరించడానికి, మార్పుతో తమ యొక్క ఉనికిని విస్తరింప చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి మాస్టర్.
మనసు ఉన్న, బుద్ధి ఉన్న మనమే ఆ మార్పుని అంగీకరించలేకపోతున్నాం. అజ్ఞానంతో, మూర్ఖత్వంతో, మనపై మనకు లేని ఆ విశ్వాసంతో. ఆ గతపు ఆనవాళ్ళన్నిటినీ ఈ సరికొత్త జ్ఞానకాంతులతో కరిగింపచేస్తూ సరికొత్త మార్పుకి అంగీకరిస్తూ ఆహ్వానం పలుకుదాం. ఆ కాంతి శక్తుల యొక్క ఉనికిని మనం అందుకుందాం. కేవలం మనతో మనం, కాంతితో మనం. ఆ నక్షత్ర లోకాల నుండి ఆ దివ్యకమైన నక్షత్ర కాంతులు, ఆ గ్రహాల నుండి వస్తున్న అనంతమైన ఆ జ్ఞాన కాంతులు, ఆ ఉన్నత లోకాల నుండి అనంతంగా విస్తరింపబడుతూ భూమిపైకి శక్తివంతంగా విస్తరింపబడుతున్న దివ్య లోకాల యొక్క జ్ఞానకాంతులు, వీటన్నిటినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రతి మార్పుని అంగీకరిస్తూ, క్షమిస్తూ, ఈ క్షణంలో ఈ భూమిపై మన యొక్క ఉనికి విస్తరింపబడుతుంది అంటే కారణం మన ద్వారా ఈ భూమిపై ఎంతో అవసరం ఉంది మాస్టర్. ఆ అవసరానికి కావలసిన శక్తిని ఉన్నది ఉన్నట్లుగా అంగీకరించినప్పుడే మనం పొందగలుగుతాం. మన చుట్టూ ఉన్న అజ్ఞానులకు మన ద్వారా అనంతమైన జ్ఞానాన్ని పంచుతూ మన చుట్టూ ఉన్న ఆ మూగ జీవులకు రక్షణను అందించగలిగే శక్తిని మనం ఇవ్వడానికి ఈ క్షణంలో మనం భూమిపై ఉన్నతాత్మలుగా మన యొక్క ఉనికిని విస్తరింపజేసుకుంటూ ఉన్నాం మాస్టర్. మార్పుని అంగీకరించకే మన స్థితిని మనం ఉన్న స్థితిలోనే ఉండిపోతూ ఉన్నాం. ఆ అజ్ఞానపు ప్రకంపనలు, ఆ గతం తాలూకు ఆనవాళ్ళన్నిటినీ ఈ సరికొత్త జ్ఞాన ప్రేమ శక్తి కాంతులతో కరిగింపచేసుకుంటూ మార్పుని అంగీకరిద్దాం.
మనలో ఉన్న ఆత్మశక్తిని జ్ఞానంగా, ప్రేమగా, మహాకరుణగా విస్తరింపజేద్దాం. కొన్ని వందల శక్తి క్షేత్రాలు ఆస్ట్రల్గా మనమున్న ప్రదేశంలో విస్తరించబడి ఉన్నాయి మాస్టర్. వాటన్నిటినీ భూమిపైకి మన కళ్ళెదుట నిలపగలిగే శక్తి మనలోనే, మన యొక్క ఆ స్థైర్యంలోనే. మనం అందరికీ పంచే ఆ ధైర్యంలోనే ఉంది మాస్టర్. ఈ క్షణంలో ఆ సరికొత్త జ్ఞాన ప్రేమ శక్తి కాంతులతో మనలో ధైర్యాన్ని నింపుకుంటూ మనపై మనం పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉందాం మాస్టర్. మనతో మనం ఎరుక శ్వాసతో మనం ఏకమై ప్రతి మార్పుని అంగీకరించగలిగే శక్తిని మన జీవితంలో ఆ మార్పుతో ఎన్నో శక్తి క్షేత్రాలను ఆస్ట్రల్గా ఉన్న ఆ పిరమిడ్లన్నిటినీ ఈ భూమిపై నిర్మించగలిగే శక్తిని, ఆ జ్ఞానాన్ని మార్పుతో అందుకుందాం మాస్టర్. ఆఖరి ఒక్క నిమిషం. Last 30 seconds. సరికొత్త జ్ఞానకాంతులతో మన చుట్టూ మనంతరంలో ఒక దివ్యమైన స్థితిని, ఒక తేలిక స్థితిని అనుభూతి పొందుతూ అదే భావనతో సరికొత్త స్వరూపంగా, సరికొత్త శక్తి క్షేత్రంగా మన ఈ శరీరాన్ని ఒక కాంతి క్షేత్రంగా అనుభూతి పొందుతూ రిలాక్స్ అవుదాం మాస్టర్. అదే స్థితిని కొనసాగుతూ 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. నెమ్మదిగా రిలాక్స్ అవుతూ చేతులు రెండు కళ్ళ మీద ఉంచుకుందాం. 5, 4, 3, 2, 1, 0. నెమ్మదిగా చేతులు చూస్తూ కళ్ళు తెరుద్దాం. Thank you, thank you, thank you master.